बीजस्यान्तरिवाङ्कुरो जगदिदं प्राङ्निर्विकल्पं।
హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ ssandhya Rupessh. ఇవాల్టి వీడియో వర్కింగ్ ఉమెన్కైనా ఇంట్లో ఉండే ఆడవాళ్ళకైనా డెఫినెట్గా 200% బెస్ట్గా యూజ్ అవుతుంది అండ్ కాన్ఫిడెన్స్ని పెంచుతుందని నేను గట్టిగా నమ్ముతాను. మరైతే వీడియో స్టార్ట్ చేసేద్దామా? వీడియోలోకి వెళ్లే ముందు మన వ్యూవర్స్ చాలామంది ఇన్స్టాగ్రామ్లో పర్సనల్గా మెసేజ్ చేస్తూ ఉన్నారు, చాలా రోజులైంది సంధ్య గారు, ఏమైనా ప్రాబ్లమా, ఎలా ఉన్నారు, పిల్లలిద్దరు ఎలా ఉన్నారని చాలా ఎఫెక్షన్ని అండ్ లవ్ని చూపించారు. మీ అందరికీ కూడా మరొకసారి thanks చెప్పుకుంటూ ఆల్ is well అండి, ఎవ్రీథింగ్ is going good. ఈరోజు వీడియో స్టార్ట్ చేయడమే ఒక బెస్ట్ అండ్ యూస్ఫుల్ పాయింట్తో స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. చాలామందికి ఈ కన్ఫ్యూజన్ ఉంటుంది, అసలు ఇంత ప్రశాంతంగా ఎలా ఉండగలుగుతున్నారు, వీటన్నిటిని ఎలా మేనేజ్ చేయగలుగుతున్నారు, అన్నింటికంటే మించి హౌస్ని నీట్గా మెయింటైన్ ఎలా చేయగలుగుతున్నారు అన్న సందేహం చాలామందికి ఉంటుంది.
बीजस्यान्तरिवाङ्कुरो जगदिदं प्राङ्निर्विकल्पं।
దీనికి సంబంధించి అందరికీ అర్థమయ్యే విధంగా ఒక విషయాన్ని చెప్పాలంటే, ఏ వయసులో చేయాల్సిన మనం కొన్ని కొన్ని మిస్టేక్స్ కావచ్చు, లేకపోతే ఇంకేమైనా నేర్చుకునేవి కావచ్చు, ప్రతిదీ ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటాము. అయితే ఏజ్ పెరిగే కొద్దీ, అంటే మనకు మ్యారేజ్ అవ్వకముందు ఒకలాగా ఉంటుంది లైఫ్ అన్నది, మ్యారేజ్ అయిన తర్వాత పిల్లలు రాకముందు ఒక రకంగా ఉంటుంది, పిల్లలు వచ్చిన తర్వాత ఒక రకంగా ఉంటుంది. ఈచ్ అండ్ ఎవ్రీ స్టేజ్లో ఒక కొత్త విషయాన్ని నేర్చుకుంటూ మనం మిస్టేక్స్ చేసినా సరే వాటిని ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటాము. ప్రతి ఒక్కరి లైఫ్లో ఈ పాలసీనే ఫాలో అవుతారా అన్న విషయానికి వస్తే ఖచ్చితంగా నేనైతే నో అని చెప్తాను నా ఎక్స్పీరియన్సెస్ ప్రకారం. పిల్లల విషయమైనా సరే, హెల్తీ రిలేషన్షిప్స్ని మెయింటైన్ చేసే విషయంలోనైనా, ఇంటిని ఉన్న దాంట్లో చక్కగా మెయింటైన్ చేసే విషయంలోనైనా ప్రతి ఒక్కరికి ఒక్కో అభిప్రాయం, ఒక్కో ఆలోచన విధానం, అలాగే వీటన్నింటినీ ఫాలో అయ్యే పద్ధతి కూడా ఉంటుంది. ఈ పద్ధతి అన్నది ఖచ్చితంగా పెరిగిన వాతావరణాన్ని బట్టి, లేకపోతే ఇంట్లో పేరెంట్స్ని బట్టినైనా, చుట్టుపక్కల వాళ్ళ నుంచైనా మనకు అలవాటు అవుతుంది. ఇలా చూసుకుంటే మంచి విషయమైనా చెడు విషయమైనా సరే ఇన్ఫ్లుయెన్స్ అవ్వడం చిన్న వయసు నుంచే మనం అలవాటు చేసుకున్నది కదా. మరి నువ్వు చెడు విషయాలకు బ్యాడ్ హ్యాబిట్స్ని అలవాటు చేసుకోవాలనుకుంటున్నావా, లేకపోతే మంచి విషయాలను నేర్చుకొని గుడ్ పర్సన్గా లైఫ్లో సెటిల్ అవ్వాలి, సక్సెస్ అవ్వాలనుకుంటున్నావా? ఖచ్చితంగా పర్సన్పై డిపెండ్ అయి ఉంటుంది. దీన్ని ఎవరిని బ్లేమ్ చేయడానికి లేదు.
నేను ఈ విషయం చెప్పిన తర్వాత చాలామంది అనుకుంటారు, మంచి చెడు ఆలోచించే శక్తి, దాన్ని ఏదైతే మనం స్వీకరించాలి అలా ఆలోచించే శక్తి ప్రతి ఒక్కరికి ఉండదు కదా అని. దాన్నే సెల్ఫ్ కంట్రోల్ అని అంటారు. మనల్ని ఎంతమంది అయినా ఇన్ఫ్లుయెన్స్ చేయాలి, వీళ్ళని పక్కదారి పట్టించాలి అని వాళ్ళు ప్రయత్నించినా సరే నువ్వు దాన్ని గట్టిగా పోరాడి ఖచ్చితంగా నేను ఇలానే ఉండాలనుకుంటున్నాను, నాకు ఇలానే ఉండాలి అని నువ్వు ఎప్పుడైతే నిర్ణయించుకుంటావో నీ లైఫ్ని ఎవరూ డిసైడ్ చేయలేరు. ఇక్కడ నేను మాట్లాడుతున్నది మొండితనం గురించి కాదు, మంచి చెడులు ఆలోచించుకొని ఆ నిర్ణయం తీసుకునే విషయంపై. మరి మంచి చెడు గురించి ఆ తేడాని మనకు అర్థమయ్యే విధంగా చెప్పేదెవరు అన్న విషయానికి వస్తే, మనం చిన్నప్పుడు చూసుకుంటే కనుక మనకు పాఠాలు నేర్పిన గురువులవ్వ అంటే టీచర్స్ కావచ్చు, ఇలా ఇంట్లో తల్లిదండ్రులు కావచ్చు. ఇప్పుడు జనరేషన్ కాకుండా ఇంతకుముందు జనరేషన్ చూసుకుంటే కనుక తప్పు చేస్తే ఖచ్చితంగా గట్టిగా ఒక దెబ్బ వేసి ఈ పని చేయకూడదు అటు టీచర్స్ అయినా ఇటు ఇంట్లో పేరెంట్స్ అయినా చెప్పేవారు. దీని గురించి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనకు స్కూల్లో చూసినట్లయితే, అంటే లోయర్ క్లాసెస్లోనైనా హయ్యర్ క్లాసెస్లోనైనా మనకు school opening time, starting time ఒకటి ఉంటుంది కదా. 9 o'clock అంటే చక్కగా 9 o'clock కంటే ముందుగా డిసిప్లైన్ని ఫాలో అవుతూ రీచ్ అయ్యే వాళ్ళు కొంతమంది అయితే, ఎగ్జాక్ట్ టైంకి రీచ్ అయ్యే వాళ్ళు కొంతమంది, ఇంకో వైపున చూసుకుంటే అసలు హాఫ్ అన్ అవర్ లేట్గా వెళ్ళే వాళ్ళు కొంతమంది ఉంటారు. దీన్ని చూసి ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు మన టీచర్స్ కదా. తొందరగా వెళ్ళిన వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళపై ఫోకస్ ఒక రకంగా ఉంటుంది, ఆన్ టైంలో వెళ్ళిన వాళ్ళపై ఒక రకంగా, ఇంకా చెప్పాలంటే లేట్గా వచ్చిన వాళ్ళని కొట్టడం కూడా జరుగుతుంది కదా. సో ఆ కొట్టినప్పుడు ఖచ్చితంగా మనం ఈ పనిని, ఈ తప్పుని మళ్ళీ చేయకూడదు అని నేర్చుకునేవారు ఉంటారు. కొడితే కొట్టారులే, ఈరోజు కొట్టారు, రేపు కొడతారు, మనకిది మామూలే కదా అని ఆలోచించి యథావిధిగా ప్రతిరోజు అదే ఫాలో అయ్యే వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడే ప్రతి ఒక్కరూ తప్పులు చేస్తారు, కాకపోతే ఆ తప్పుల్ని మళ్ళీ చేయకుండా సరిదిద్దుకునే వాళ్ళు ఖచ్చితంగా లైఫ్లో సక్సెస్ అవుతారు, ఇందులో ఎటువంటి డౌట్ లేదు. సేమ్ చదివే విషయంలోనైనా మార్క్స్ విషయంలోనైనా ఇదే పద్ధతి ఉంటుంది. చదివే వాళ్ళు ఎక్కడున్నా చదువుతారు, అలాగే తప్పించుకునే వాళ్ళు మనం ఏం చేసినా వారి పద్ధతి వారిదే. మన రెగ్యులర్ వ్యూయర్స్కి అయితే ఈ విషయాన్ని స్పెషల్గా చెప్పాల్సిన పని లేదు. మన వీడియోస్ని కొత్త సబ్స్క్రైబర్స్ కూడా చూస్తూ ఉంటారు కదా, వాళ్ళ కోసం ఇక్కడ ఈ పాయింట్ని మెన్షన్ చేస్తూ ఉన్నాను. నువ్వు ఎలా ఉండాలనుకుంటున్నావో ఎంతమంది ఇన్ఫ్లుయెన్స్ చేసినా సరే, ఎంతమంది నిన్ను చేంజ్ చేయాలని చూసినా సరే అది కొన్నిసార్లు జరగదు. ఇందాక చెప్పినట్లు అది మంచి విషయంలోనైనా చెడు విషయంలోనైనా సెల్ఫ్ కంట్రోల్ మాత్రమే నిన్ను నిలబెడుతుంది. ఇప్పుడు నేను చెప్పిన విషయానికి ఏదో ఒక పాయింట్కి ప్రతి ఒక్కరూ కనెక్ట్ అయ్యే ఉంటారు. ఇది స్టూడెంట్స్ లైఫ్లో. మళ్ళీ ఒకసారి క్లియర్గా చెప్పాలంటే అది ఏ ప్రొఫెషన్ అయినా సరే మనకు అటు చూసుకుంటే డాక్టర్స్ దగ్గర నుంచి లాయర్స్ కానీ, ఇంజనీర్స్ కానీ, లేకపోతే లెక్చర్స్ అయినా, టీచర్స్ అయినా, ఇటు యూట్యూబర్స్ అయినా, ఇలాంటి ప్రొఫెషన్ మనం ఏది చూసుకున్నా సరే పాజిటివ్ అండ్ నెగిటివ్ రెండూ ఉంటాయి. మనకి ఏది కావాలో అది మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది.
ఇక్కడ ఇంకొక విషయాన్ని క్లియర్గా చెప్పాలంటే మన రెగ్యులర్ వ్యూయర్స్ నన్ను స్టార్టింగ్ నుంచి కొన్ని ఇయర్స్ అంటే ఒక 2 to 3 years నుంచి ఫాలో అయ్యే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే వీళ్ళందరిలో నేనంటే ఇష్టపడేవారు ఉంటారు, అలాగే నా లైఫ్ స్టైల్ ఏదైతే చూపిస్తూ ఉన్నానో అది నచ్చని వాళ్ళు, ఫాలో అవ్వలేని వాళ్ళు కూడా ఉంటారు. రెండు వైపులా మనం చూడాల్సి ఉంటుంది. ఎప్పుడు నేను చెప్పే ఒకే ఒక్క మాట, ప్రతి ఒక్కరికి మనం నచ్చాలని లేదు. అసలు ఒక విషయాన్ని మనం గమనిస్తే కనుక ఇంట్లోనైనా అసలు వైఫ్ అండ్ హస్బెండ్ కావచ్చు, పిల్లలైనా కావచ్చు, వీళ్ళ మధ్యన బాండింగ్ ఎలా ఉంది, వీళ్ళ మధ్యన రిలేషన్షిప్స్ హెల్దీగా ఉన్నాయా, లేకపోతే ప్రతిసారి గొడవలు పడుతున్నారా, ఈ విషయానికి వస్తే ఇంకా చుట్టాలలో అంటే రిలేటివ్స్ అయినా ఫ్రెండ్స్ అయినా సరే ఏదైనా సరే మనం చూసుకుంటే అందరి టేస్ట్ కానీ అందరి ఆలోచన విధానం కానీ ఒకలాగా ఉండదు. మనం ఎప్పుడైతే ఒకరితో కనెక్ట్ అయ్యి లాంగ్ రిలేషన్షిప్ని మెయింటైన్ చేస్తున్నాము, హెల్దీ రిలేషన్షిప్ని మెయింటైన్ చేస్తున్నామంటే ఖచ్చితంగా వాళ్ళల్లో మనకు నచ్చే విషయాలు ఉండబట్టే ఉంటుంది. ఇంకా ఈజీగా అర్థమయ్యే విధంగా చెప్పాలంటే ఆ ఫ్రీక్వెన్సీ, ఆ వేవ్ లెంత్ మ్యాచ్ అయిందని చెప్పచ్చు. ఇందాక చెప్తూ ఉన్నాను కదా, మన ఛానల్లో పర్టికులర్గా పూజా వీడియోస్ అయినా, పూజా విధానాలు కానీ, అలంకారమైనా సరే, ఈ లైఫ్ స్టైల్ బ్లాగ్ కావచ్చు, ఏవైనా సరే నేను ఇంట్లో ఎలా ఉండాలనుకుంటున్నానో, ఏ పని చేయాలనుకుంటున్నానో అవి మాత్రమే మీకు చూపిస్తూ ఉంటాను. ఇది నాకు బెనిఫిషియల్గా ఉంది అని అనుకున్నది ఖచ్చితంగా మన వ్యూయర్స్ కూడా హెల్ప్ అవుతుందని షేర్ చేస్తూ ఉంటాను. అబ్జర్వ్ చేస్తే కనుక నేను పాటించే పూజా విధానాన్ని చూసి చాలామంది మేము కూడా ఫాలో అవుతున్నాము, ముందు ఇలా చేసేవాళ్ళం, ఇప్పుడు దీన్ని మార్చుకొని ఇలా చేసుకుంటూ ఉన్నాము, ఇంట్లో చాలా మంచి పాజిటివ్ వైబ్స్ని చూస్తూ ఉన్నాము, చాలా ప్రశాంతంగా ఉంది సంధ్య అని చెప్తూ ఉంటారు. ఇంకొంతమంది మాకింట్లో మీలాగా ప్రశాంతంగా ఉండడానికి పిల్లలు ఉంటారు, వాళ్ళ పనులు ఉంటాయి, ఇంట్లో వాళ్ళకి అందరికీ చేసి పెట్టాల్సి ఉంటుంది, ఇలా చెప్పే వాళ్ళు కూడా ఉన్నారు. ఒక విషయాన్ని నేను ఖచ్చితంగా క్లియర్గా అండ్ స్ట్రాంగ్గా చెప్పాలనుకుంటున్నాను. అయితే నార్మల్గా సాధారణంగా ఇంట్లో ఆడవాళ్ళకి, వర్కింగ్ ఉమెన్ కావచ్చు, లేకపోతే ఇందాక చెప్తున్నట్లు ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి చూసుకుంటే కనుక ఎలాంటి వర్క్స్ ఉంటాయో, హౌస్ క్లీనింగ్ దగ్గర నుంచి పిల్లలకి వాళ్ళకి కావాల్సిన ఫుడ్స్ చేసి పెట్టడానికైనా, ఇంకా ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే అసలు చెప్పాల్సిన పని లేదు. మనం ఇంటిని ఎంత క్లీన్ చేసినా, ఎంత నీట్గా మెయింటైన్ చేయాలనుకున్నా సరే అది ఒక పాయింట్ ఆఫ్ టైంలో చిందరవందర అవుతూ ఉంటుంది. కానీ ఇది లైఫ్ కదా, పొద్దున్న లేస్తే యథావిధి మనం మళ్ళీ సర్దుకొని ఇంట్లో వాళ్ళకి కావాల్సినవన్నీ చూసుకోవడం కానీ, ఇలా మన పనులు రొటీన్గా చేసుకునేవే ప్రతి ఒక్కరు కూడా. అండ్ లైఫ్ ఎప్పుడూ కూడా మనం అనుకున్నట్టే పీస్ఫుల్గా ఇలా మనం చూస్తే కనుక మేము ఎప్పుడూ హ్యాపీగానే ఉంటాము, అసలు కష్టం అన్నది మాకు తెలియదని నేను ఎప్పుడు ఎక్కడా చెప్పలేదు. ఖచ్చితంగా నాకు కష్టాన్నైనా సరే ఆ కష్టాన్ని ఎదుర్కొనే శక్తి ఆ దైవమే ఇస్తున్నాడని నేను ఖచ్చితంగా ప్రతి వ్లాగ్లో చెప్తూ ఉంటాను, పూజా వీడియోస్లో పర్టికులర్గా. ఇందాక చెప్తూ ఉన్నట్లు ప్రతి పనిని మొత్తం కూడా చూస్తూ ఉన్నారు కదా, ఇవేవి కూడా కూర్చొని నేను సరదాగా ఇలా చేసుకుంటే బాగుంటుంది, అలా చేసుకుంటే బాగుంటుంది అని ఈజీగా చెప్పేయట్లేదు. కూర్చొని చెప్పడం ఎవరైనా చేయగలరు, కానీ దాన్ని ఎప్పుడైతే పాటిస్తావో ఆ పనిలోని కష్టం కానీ దాని వెనకాలన్న ప్రతి శ్రమ కూడా ఖచ్చితమైన అవగాహన ఇస్తుంది.
మన ఛానల్ని చూసి నన్ను చూసి ఇన్స్పైర్ అయ్యే వాళ్ళు బోలెడంత మంది ఉంటారు. సో అలాంటి వాళ్ళకి ఒక ఇన్స్పిరేషన్గా ఉండాలన్నది నా ఉద్దేశం. ఒక యూట్యూబర్గా నన్ను ఫాలో అవుతున్న మీరే కాదు, నేనైనా సరే మంచి ఎక్కడుందో అక్కడి నుంచే నాకు నచ్చిన విషయాన్ని తీసుకొని దాన్ని ఫాలో అవడానికి నేను ట్రై చేస్తాను. ఇప్పుడు ఇంకా క్లియర్గా చెప్పాలంటే మీరు ఈ వ్లాగ్ని స్టార్టింగ్ నుంచి చూస్తూ ఉన్నారు కదా, ప్రతి పనిని ఫోకస్ చేసి హార్డ్ వర్క్తో కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. మనం ఇంట్లో రెగ్యులర్గా చేసుకునే పనుల కంటే కూడా షూట్ అయినా సరే, ప్రజెంటేషన్ విషయంలోనైనా, ఎడిటింగ్ విషయంలోనైనా, ఆఖరికి వాయిస్ విషయంలోనైనా నాకు ఎన్ని స్ట్రగుల్స్ ఉన్నా సరే ఆ ప్రెషర్ని మన వ్యూవర్స్పై వేయకుండా చక్కగా వాళ్ళు మోటివేట్ అవుతూ ఇన్స్పైర్ అవుతూ వాళ్ళ ఆ డేని మంచిగా పాజిటివ్గా స్టార్ట్ చేయాలన్నది నేను ఎప్పుడూ ట్రై చేస్తూనే ఉంటాను. ఫ్యూచర్ వీడియోస్లో కూడా నా స్టైల్ ఇలాగే ఉంటుంది. సో నా వ్లాగ్స్లో మ్యాక్సిమం మీరు చూసుకుంటే కనుక 99.99% ఎక్కువగా ఆ పాజిటివిటీ అన్నది ప్రతి ఒక్కరూ ఫీల్ అవుతూ ఉంటారు. ఇంకా చెప్పాలంటే ఈ పాజిటివిటీతో ఎంతమంది మోటివేట్ అవుతున్నారో, ఇంకొక వైపున నేను ఫేస్ చేసే స్ట్రగుల్స్ ఒకవేళ నా వీడియోస్లో చూపించినట్లయితే ఒక మాటలో చెప్పాలంటే ఇప్పుడు ఫాలో అవడం కంటే కూడా డబల్ పీపుల్ నన్ను ఫాలో అయ్యి మోటివేట్ అవుతారు, ఇన్స్పైర్ అవుతారని నేను ఖచ్చితంగా గట్టిగా నమ్ముతాను. కాకపోతే దాన్ని ఎప్పుడు ప్రజెంట్ చేయాలి, అలాంటి సెన్సిటివ్ పాయింట్స్ని ప్రజెంట్ చేస్తే కనుక ఆ కన్సిక్వెన్సెస్ ఎలా ఉంటాయి ఏంటన్నది ఒక చిన్న ఆలోచన అంతే. పక్క వాళ్ళ లైఫ్ గురించి ఏమీ తెలియకపోయినా, జీరో నాలెడ్జ్ ఉన్నా సరే అందరూ చాలా వరకు ఈజీగా చేసేసే పని ఏంటో తెలుసా? జడ్జింగ్. జడ్జింగ్కి పెద్దగా కష్టపడాల్సిన పని లేదు కదా, హ్యాపీగా ఒక కుర్చీ వేసుకొని అలా గాసిపింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఒక విషయాన్ని క్లియర్గా చెప్పాలనుకుంటున్నాను, ఎవరికైతే లైఫ్లో గోల్స్ ఉన్నాయి, వాటిని పర్స్యూ చేయాలి, మన డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసుకోవాలి, అచీవ్ చేయాలి అనుకున్న వాళ్ళు ఎప్పుడైనా సరే ఈ గాసిపింగ్స్కైనా సరే జడ్జ్మెంట్స్కైనా దూరంగా ఉండక తప్పదు. మన పని మనం చేసుకుంటూ వెళ్ళాల్సిందే, there is no other option. And ఇట్లాంటి నెగిటివిటీని మనం తీసుకుంటే కనుక డెఫినెట్గా మనం చేయాల్సిన పనులు ఏవైతే ఉంటాయో అవి పక్కకెళ్ళిపోయి టైం వేస్ట్ అవుతూ ఉంటుంది. టైం వేస్ట్ అవ్వడంతో పాటు మన ఎనర్జీని కూడా లాస్ చేసుకోవాల్సి ఉంటుంది. నీ ఎనర్జీని, థాట్స్ని రైట్ వేలో యూటిలైజ్ చేసుకొని అది నీ గ్రోత్కి హెల్ప్ అయ్యే విధంగా చూసుకుంటే నీకు సక్సెస్ ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే మన సొసైటీ ఎలా ఉందంటే ప్రాబ్లమ్స్ ఉన్నా లేకపోతే వాళ్ళు ఒక మంచి పొజిషన్లో ఉన్నారు, కష్టపడి ఆ పొజిషన్కు వెళ్ళారు అన్నా సరే వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుంది, ఒకవేళ నా పరిస్థితి బాగాలేదు అనుకుంటే కనుక వాళ్ళ ప్రాబ్లమ్స్లో మరీ ఇంటర్ఫీర్ అయ్యి వాటన్నిటిని తెలుసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఒకవేళ మంచి పొజిషన్లో ఉంటే కనుక వాళ్ళ దగ్గర ఇవన్నీ ఉన్నాయి, లేకపోతే వాళ్ళు ఇవన్నీ కొనుక్కున్నారు, ఇంత ఎలా వచ్చేస్తుంది, కష్టపడితేనే వస్తుంది కదా ఎవరికైనా సరే.
ఆ పొజిషన్కి వాళ్ళు రీచ్ అయ్యారనంటే కనుక దాని వెనక ఎంత శ్రమ ఉంటుంది. ఆ చిన్న విషయాన్ని మనం గమనిస్తే ఖచ్చితంగా మన గ్రోత్కి హెల్ప్ అవుతుంది అది. చాలామంది ఈ విషయాన్ని కమెంట్స్లో కూడా అడుగుతూ ఉంటారు, ఇంత పేషెన్స్ ఎక్కడి నుంచి వస్తుంది, ఇంత డీటెయిల్గా ఫోకస్ పెట్టి మీరు ప్రతి పనిని ఇష్టపడి చేసే విధానం చూసినా సరే మాకు కూడా అప్పటికప్పుడు బద్ధకంగా ఉన్నా సరే కొన్ని పనులు చేసుకోవాలి, ఇంటినైనా సరే లేకపోతే పిల్లల విషయంలోనైనా ఇలాంటి కేర్ తీసుకోవాలని అనిపిస్తూ ఉంటుందని చెప్తూ ఉంటారు. అలాగని మన వీడియోస్ చూడని వాళ్ళు లేకపోతే నార్మల్గా ఇన్ లైఫ్లో అసలు పనులే చేసుకోరా, చక్కగా ఇంటిని నీట్గా పెట్టుకునే వాళ్ళు ఉంటారు. అలాగే ఇంతకుముందు చెప్పినట్లు బద్ధకంతో ఏ పని చేసుకోకపోగా ఇతరులు ఇలా పెట్టుకున్నారు అలా పెట్టుకున్నారని వంకలు పెట్టి చెప్పుకునే వాళ్ళు కూడా ఉంటారు. అందరూ ఈ పనులే చేయాలి, ఇలాగే ఉండాలి, ఈ పద్ధతులనే పాటించాలి, వీటన్నింటినీ ఆచరించాలని నేను ఎక్కడా చెప్పలేదు కదా. ప్రతి ఒక్కరికి ఒక్కో స్టైల్ ఉంటుంది. వాళ్ళ వాళ్ళ ఇష్ట ప్రకారం ఖచ్చితంగా వాళ్ళ లైఫ్ని డిసైడ్ చేసుకోవచ్చు అండ్ డిజైన్ కూడా చేసుకోవచ్చు. మన చుట్టూ ఉన్న వాళ్ళైనా లేకపోతే ఇంట్లో పెద్దవాళ్ళైనా సరే ఒక మంచి విషయాన్ని చెప్తూ ఉంటే అది మనం నేర్చుకుంటామా లేదా అన్నది కంప్లీట్గా మన మీదే డిపెండ్ అయి ఉంటుంది. టైం మేనేజ్మెంట్ అని లేకపోతే ఆర్గనైజింగ్ స్కిల్స్ అయినా సరే ఇవి అన్నీ ఎలా వస్తాయి అని అనుకుంటే కనుక మనం చేసే పని నుంచే వీటన్నింటినీ నేర్చుకుంటాము. నేను 100 to 200% నమ్మే విషయం ఏంటంటే ఇంట్లో పేరెంట్స్ని చూసి పిల్లలు ఖచ్చితంగా ఇన్ఫ్లుయెన్స్ అవుతూ ఉంటారు. అయితే మనం చేసే మంచి పనైనా చెడు అలవాట్లైనా సరే ఖచ్చితంగా వాళ్ళపై ఇంపాక్ట్ చూపిస్తుంది. వీలైనంత వరకు మంచి మాటలు వినడం, మంచి పనులు చేయడం, అలాగే మంచి వ్యక్తులతో మనం సరౌండ్ అవ్వడం కానీ ఎప్పుడూ చెప్తూ ఉంటాను ఈ మాట. వీటన్నింటి వలన కూడా మన లైఫ్లో చాలా చేంజెస్ చూస్తాము.
కలర్ఫుల్గా pink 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 pink. Kanishka, Kanishka నీ dress pink and dosa is also pink నాన్న. Yeah, same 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 pinch. Okay, eat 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 eat. చాలు చాలు చాలు, కమ్. సరే come. Your diary also pink. నువ్వు జాకెట్ మీద కూర్చున్నావు చూడు, పక్కకి తీసి పెట్టు జాకెట్ని. ఎస్, తిను. Okay, nice, it's tasty.
ఈరోజు ఈ వీడియోలో షేర్ చేసిన టాపిక్ మన వ్యూయర్స్ అందరికీ నచ్చిందనుకుంటున్నాను. అలాగే ఖచ్చితంగా హెల్ప్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యాజ్ యూజువల్గా మన రెగ్యులర్ వ్యూయర్స్కి తెలిసే ఉంటుంది, వ్లాగ్స్లో ఖచ్చితంగా మోటివేషనల్ థింగ్స్ని ఇంక్లూడ్ చేస్తానని. ఇకపై కూడా సేమ్ వేలో ఫ్యూచర్ వీడియోస్లో ఖచ్చితంగా కొన్ని టాపిక్స్ని సెలెక్ట్ చేసుకొని ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ అయ్యే కంటెంట్ని మన వ్యూయర్స్కి అందించాలని నేను కూడా ఎప్పుడూ ట్రై చేస్తూ ఉంటాను.
ఇక్కడ ప్రజెంట్ నేను చెప్తున్న టాపిక్ కంప్లీట్గా నా ఛానల్కి రిలేట్ అయింది అండ్ నన్ను ఇష్టపడే మన వ్యూవర్స్ కోసం ఇక్కడ చెప్తూ ఉన్నాను. అయితే ఎవరైనా సరే వ్యూవర్స్ ssandhya Rupessh అని సర్చ్ చేసి మరి ప్రీవియస్ వీడియోస్ని కూడా చూస్తూ ఉన్నారంటే దీనికి అర్థం ఏంటి? ఖచ్చితంగా మోటివేషన్ అండ్ ఇన్స్పైర్ అవ్వడం కోసమే. వీడియోస్ ప్రజెంట్ చేస్తున్న నేను యాజ్ ఏ యూట్యూబర్గా ఎప్పుడూ మైండ్లో పెట్టుకునే ఒక విషయం ఏంటంటే, మన వ్యూవర్స్ చూసేవాళ్ళు ఎంత స్ట్రెస్లో ఉన్నా, ఎన్ని బాధల్లో ఉన్నా సరే మన వీడియోస్ చూసిన తర్వాత ఆ మూడ్ ఎన్హాన్స్ అవ్వాలి, మంచి పాజిటివ్ వైబ్స్ని వాళ్ళు ఫీల్ అయ్యి వాళ్ళ లైఫ్లో చేంజెస్ చేసుకొని హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తారు కనీసం అన్న పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఉంటాయి. ఇంకొకటి ముఖ్యంగా చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యే విషయాన్ని కూడా ఇక్కడ షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇంటి ముందు పెట్టే ముగ్గు విషయంలోనైనా, పూజ విషయంలోనైనా మన వ్యూవర్సే కాదు, నాకు క్లోజ్గా ఉన్న ఫ్రెండ్స్ అయినా సరే, నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళైనా అపార్ట్మెంట్లో చక్కగా ఇంటి ముందు ఎంత అందంగా ఉంది ముగ్గు, ఇంటికి వచ్చిన వాళ్ళైనా అలాగే అలా దారిలో వెళ్తూ ఉన్న వాళ్ళైనా ఖచ్చితంగా అలా నాకు ఆ కాంప్లిమెంట్స్ని ఇస్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకొక వైపున ఇంటి ముందు ఇంత అందంగా ముగ్గును వేసుకుంటున్నారు అని జలస్ ఫీల్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా ఒళ్ళొంచి నడుము వంచి నన్ను చూసైనా ఇన్స్పైర్ అవుతున్నారంటే ఇంకంతకంటే హ్యాపీ అయిన విషయం ఏముంటుంది? ఇంట్లో పెద్దవాళ్ళు లేకపోతే వేరే వాళ్ళు వేసేస్తారులే అని అనుకుని ఆ అలవాటు లేని వాళ్ళు కూడా ఇప్పుడు వేసుకుంటూ ఉన్నారంటే నిజంగా అప్రిషియేట్ చేయాల్సిన విషయమే అది. టీనేజర్స్ అయినా లేకపోతే అప్పుడే మ్యారేజ్ అయిన వాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఇలాంటి విషయాలను అప్రిషియేట్ చేయడం చాలా కామన్ థింగ్. కాకపోతే మన ఇంటికి వచ్చే చిన్న పిల్లలు కూడా చక్కగా aunty so beautiful your rangoli అంటుంటే అసలు ఆ హ్యాపీనెస్ని అయితే నా మాటల్లో చెప్పలేను. ఇక్కడ ఒక విషయాన్ని చూస్తే గనక ఆ అప్రిసియేషన్ కూడా వేరే వాళ్ళని మనం చేయగలుగుతున్నామంటే ఖచ్చితంగా ఇంట్లో మన పేరెంట్స్ నుంచి వచ్చిందే. పిల్లల ముందు ముఖ్యంగా మనం చేయకూడదు ఏంటో తెలుసా? వేరే వాళ్ళ గురించి నెగిటివ్గా మాట్లాడడం. ఈ రోజు వీడియో చాలా బాగుంది సంధ్య, యూస్ఫుల్ కంటెంట్ అని అనుకుంటే కనుక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీ నుంచి ఎక్స్పెక్ట్ చేసేది ఆ ఒక్క చిన్న లైక్ మాత్రమే. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికి ఉపయోగపడే మరో చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ ssandhya Rupessh.